ఓం శ్రీ గురుభ్యో నమః. Kanti Kiranalu ఛానల్ ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నాకు నమస్కారములు భగవత్ స్వరూపులైన ప్రతి ఒక్కరికి తెలియచేసుకుంటున్నాను. దేశ ప్రతిష్టని విశ్వవ్యాపితం చేసిన చైతన్యమూర్తి స్వామి వివేకానంద యువతకి స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు. సనాతన ధర్మం గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. అవధులు లేని త్యాగం, అచంచల కృషి, అంతులేని ప్రేమ, అజరామరమైన సాహసం ఆయన సొంతం. తన ప్రసంగాలతో యువతకి దిశానిర్దేశం చేశారు స్వామి వివేకానంద వారు. అటువంటి స్వామి వివేకానంద వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి మన యొక్క ఘన నివాళులు అర్పిస్తూ ఆయన జీవితంలోని కొన్ని ముఖ్య విశేషమైన ఘట్టాల్ని నేను ఈ విధంగా మీ ముందర పొందుపరుచుకుంటున్నాను. జయహో జయహో వివేకానంద, జయహో జయహో వివేకానంద. సృష్టి ఉన్నంత వరకు నీ కీర్తి మాయదు, నీ మాట నీ చేత మాకు అనుసరణీయాలు. జయహో జయహో వివేకానంద, జయహో జయహో వివేకానంద. చిన్ని కృష్ణుడి వోలే వదనారవిందముతో మరులు గొల్పితివి నీ అల్లరి చేష్టలతో. శివాంశతో జన్మించి నరేంద్రుడను నామముతో బిలే అను ముద్దు పేరుతో నీ తల్లిని మురిపించినావు. జయహో జయహో వివేకానంద, జయహో జయహో వివేకానంద. పిన్న వయసులోన విద్యలెన్నో నేర్చితివి, దానిలోని మర్మముల తెలుసుకుంటివి. విద్య అంటే మెదడులో నింపే సమాచారం కాదని, విద్య వల్ల వ్యక్తి నిర్మాణం, జాతి నిర్మాణం జరగా జరగాలని తెలిపిన జయహో జయహో వివేకానంద, జయహో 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 వివేకానంద. శ్రీరామకృష్ణుల వారి శిష్యరికములో దైవానుభూతిని చవిచూశావు. లోకాలకెల్లా ఆత్మతత్వము తెలిపి అందరిలో ఉన్నది ఒకే దైవశక్తి అని ప్రబోధించావు. జయహో జయహో వివేకానంద, జయహో జయహో వివేకానంద. నీ మాటలు, నీ పాటలు, నీ రచనలు, నీ ప్రసంగాలు సృష్టిలోన స్ఫూర్తి మంత్రాలు. పడిలేచే కెరటల్లా కష్టాలకు కృంగిపోక బహు కొద్ది కాలము జీవించిన భరతజాతి వైభవాన్ని కాపాడగ ముందు కురికావు. జయహో జయహో వివేకానంద, జయహో జయహో వివేకానంద. సర్వమత మహాసభలలో ప్రసంగించి జగతిలోన మహోన్నతుడని కీర్తికెక్కావు. తుఫాను సన్యాసి, భారతదేశ భక్త సాధువుగా వినుతికెక్కి స్వామి వివేకానందగా ప్రపంచాన్ని ఉర్రూతలూపావు. జయహో జయహో వివేకానంద, జయహో జయహో వివేకానంద.
ఏకనాథ కృషి ఫలము వివేకానందుని శిలా స్మారకము. సాధారణ శిల కాదది. వివేకానందుని జగద్గురువుగా, జాతి నిర్మాతగా మలచిన శిలరా అది. జయహో జయహో వివేకానంద, జయహో జయహో వివేకానంద. యువతే దేశానికి వెన్నెముకని, కార్యసాధనలో ఆత్మవిశ్వాసంతో అలుపెరకగా శ్రమ చేస్తే విజయాలు తథ్యమని తెలిపిన జయహో జయహో వివేకానంద, జయహో జయహో వివేకానంద. పవిత్రత, పట్టుదల, సహనములే విజయ మంత్రాలు. నిర్దేశిత లక్ష్యాలు దృఢ సంకల్పంతో కదలిన నాడు పని ఏదైనా సులువుగా సాధించవచ్చని తెలిపి యువశక్తికి ప్రేరణగా నిలిచేవు. జయహో జయహో వివేకానంద, జయహో జయహో వివేకానంద. ధర్మమే భారతీయ ఆత్మ, అదియే మన జాతి పునాది. దాన్ని పాటించడమే భరతమాతకు పూజ అని, ధర్మపాలనలో కష్టనష్టాలకు సైతం ఎదురొడ్డి పోరాడమని తెలిపిన జయహో జయహో వివేకానంద, జయహో జయహో వివేకానంద. ఓం శాంతి శాంతి శాంతి.